ఆదిత్య అక్క కూతురు సుచిత్ర. అక్కా బావ యాక్సిడెంట్లో చనిపోగా ఆదిత్య చేరదీసి ఆమెకు చదువు సంధ్యలు నేర్పిస్తున్నాడు. తమ్ముడు బోసుబాబుకి సుచిత్రనిచ్చి చేసుకుంటే వివాహ సమస్య కూడా పరిష్కారమైపోతుందని అతని ఆలోచన. కానీ మనిషి ఆలోచనలెప్పుడూ ఒకే విధంగా నెరవేరాలని లేదు. అవి కాలానుగుణంగా మారిపోతూ ఉంటాయి. బ్యాంకు లోను గ్రాంట్ అయింది. ఫ్యాక్టరీ ప్లాను నమూనాలు తయారయ్యాయి. సుమతే ఫ్యాక్టరీ భవనానికి శంకుస్థాపన చేసింది. పని చురుకుగా సాగిపోతోంది. పర్యవేక్షణంతా సుమతిదే. ఇంట్లో ఉన్నంతసేపు ఆదిత్య పని, ఆ తర్వాత అక్కడ కన్స్ట్రక్షన్ చూసుకోవడంతోనే సతమతమవుతోంది సుమతి. స్వరూప, బోసుబాబు పదిహేను రోజులకు ఇల్లు చేరుకుని ఫ్యాక్టరీ నిర్మాణం చూసి రవంతా ఆశ్చర్యపడకపోలేదు. ఇన్నాళ్లుగా తలపెట్టని ఆదిత్య ఒక్కసారి ఎందుకిలా చేశాడు అనుకున్నాడు బోసుబాబు. అన్నయ్య, నువ్వీ ఫ్యాక్టరీ ఇంత హఠాత్తుగా ప్రారంభించావేం అని అడిగాడు తిన్నగా కుర్చీలో కూర్చుని. సుమతి పక్కనే ఉంది. ఏముందిరా బోసు, కక్కొచ్చినా కళ్యాణం వచ్చినా ఆగనట్టే ఇదీని అన్నాడు మందహాసం చేస్తూ. ఏమైనా నీ అసిస్టెంట్ చాలా చురుకైందిలా కనిపిస్తోంది. ఆదిత్య నవ్వి ఊరుకున్నాడు. కానీ ఈ ప్రశంసకి అతని మనసు ఆనందంతో ఉరకలు వేసింది. రాస్తున్న కాగితాలు పూర్తి చేసి వీటి మీద సైన్ చేయండి అంది అందిస్తూ. ఆదిత్య పక్కగా నిలబడి అతను సంతకాలు చేస్తుంటే చూస్తోంది. బోసుబాబు ఆమె సౌందర్యాన్నే రెప్పవేయక చూడసాగాడు. ఏ దేవతో శాపవశాన ఈ భూలోకంలో ఇలా సుమతిగా ఆవిర్భవించుంటుంది అనుకున్నాడు మనసులో. ఆ క్షణంలో సుమతొక్కతి సౌందర్యదేవి అయినట్లు, మిగిలిన వారంతా ఆమె పరిచారికలైనట్లు భావించుకున్నాడు బోసుబాబు. ఆ క్షణంలోనే అతని మనసులో ఈ సుమతిని ఎలాగైనా తనదాన్ని చేసుకోవాలి అని ప్రతిజ్ఞ చేసుకున్నాడు కూడా. బోసుబాబు ఎంఎస్ పాసయ్యాడు. లెక్చరర్గా ఉద్యోగం చేయాలని అతని అభిలాష. కానీ అదింకా నెరవేరలేదు. ప్రయత్నాల్లోనే ఉండిపోయింది. పది నిమిషాలు అలాగే ఉండి అక్కడ ఏ విధంగానూ సంభాషణ కొనసాగించే అవకాశం కనిపించక కాస్త నిరాశగానే యువతలకొచ్చాడు బోసుబాబు. ఎలా ఉంది మన ఫ్యాక్టరీ నిర్మాణం అని అడిగాడు ఆదిత్య. దాదాపు పూర్తయినట్లే. మనం ఓపెనింగ్ సెరమనీ కూడా ఘనంగా చెయ్యాలి. పత్రికల వారినందరినీ పిలవాలి. కలెక్టర్ చేత ప్రారంభోత్సవం చేయించాలి. మంత్రులందరికీ మనం పేరు పేరున ఆహ్వానాలు పంపితే కనీసం శుభాకాంక్షలైనా పంపిస్తారు. ఉత్సాహంగా చెప్పుకుపోతున్న సుమతిని చూసి నవ్వుకున్నాడు ఆదిత్య. అలాగే, నీ ఇష్టప్రకారమే చేద్దాం. దానికి ఎంత ఖర్చవుతుందో ఉజ్జాయింపుగా లెక్కవేయి అన్నాడు ఆప్యాయంగా. తల పంకించింది సుమతి. మరి దానికి పేరు? కాగితం కలం తీసుకురా, రాసి చూపిస్తాను. సుమతి అలాగే తెచ్చిచ్చి ఉత్కంఠగా చూడసాగింది. దానిమీద సుమతి ఇండస్ట్రీస్ అని రాశాడు ఆదిత్య. అది చూడగానే విస్మయానందాలతో తలమునకలు వేసింది సుమతి. నా పేరెందుకు? మెల్లగా అడిగింది. దాన్ని ఇంత దూరం తెచ్చిన సమర్థురాలివి కనుక.
నా సమర్థత వెనక ఉన్నది మీ ఆశయం, మీ కోరిక, మీ దీవెన. అంతకు మించి ఏమీ లేదు. భావాలు మీవి, ఆచరణ నాది. అంత భాగ్యానికి నా పేరెందుకు? అవనత శిరస్కయ్యే అడిగింది సుమతి. కేవలం ఆశయాలు మనసులో ఉన్నంత మాత్రాన పని జరగదు సుమతి. దానికి అంగబలమో అర్ధబలమో కూడా ఉండాలి. ఆ రెండు నీ పుణ్యాన సంప్రాప్తించినవే. ఆ క్షణంలో అతని కళ్లల్లో తొణికిసలాడుతున్న మమతకు పులకాంకితయింది సుమతి. లజ్జాభారంతో తల వంచుకున్న ఆమెను చూస్తుంటే ఆ సమయంలో ఆదిత్య హృదయం లయ తప్పింది. ఒక్కసారి ఆ ఎర్ర మందారాల వంటి చెక్కిళ్లను ముద్దులతో ముంచివేయాలన్న ఆవేశం పెల్లుబికింది. బలవంతంగా ఆ కోరికను అణుచుకున్నాడు. మనం జనవరి ఒకటిన ప్రారంభోత్సవం జరుపుకుందామా? సుమతి ప్రశ్నకు అప్పుడే డేట్ ఫిక్స్ చేశావన్నమాట, ఆల్రైట్, అలాగే కాని అన్నాడు నవ్వుతూ. వైట్ పేపర్ తీసుకుని సుమతి లెక్కలు వేయడానికి ఉపక్రమిస్తుంటే, ఆలస్యం అమృతం విషం అన్న సామెత పట్ల నీకు నమ్మకం ఎక్కువ అనుకుంటాను కొంటిగా అడిగాడు ఆదిత్య. అవును, పని అనేది కనబడుతుంటే నాకు అసలు నిద్ర పట్టదు. ఇలా అయితే కష్టమే, నీకు నిద్ర పట్టడం కోసం ప్రతిరోజు కొత్త పని ఎక్కడ సృష్టించను అంటూ మందహాసం చేశాడు ఆదిత్య. సుమతి నవ్వి ఊరుకుంది. తన గొడవలో పడిపోయింది వెంటనే. ఆదిత్యకి ఏమీ తోచక వర్డ్స్వర్త్ పుస్తకం ఒకటి టేబుల్ మీద కనిపిస్తే అందుకున్నాడు. క్షణంలో ఆ కవిత మాధుర్యంలో మునిగిపోయాడు. లెక్కవేయడం ముగించిన సుమతి ఆదిత్యని చూసి నవ్వి, వర్డ్స్వర్త్ని పలకరిస్తున్నారా అంటూ చిలిపిగా అడిగింది. మరి తమరు అకౌంట్స్లో మునిగారు కదూ, నాకు కాస్త కాలక్షేపం కావాలిగా. లండన్లోని థేమ్స్ నది ఒడ్డున నిలబడి ఆ సౌందర్యానికి ముగ్ధుడయ్యి ఎంతో గొప్పగా వర్ణించాడు వర్డ్స్వర్త్. మరి అలాంటివి మన భారతదేశంలో మాత్రం లేవా? ఎందుకు లేవు? ఎవరికైనా తమ దేశం అనేటప్పటికీ అత్యంత సుందరంగానే కనిపించొచ్చు. అందుకే జననీ జన్మభూమిచ్చ స్వర్గాదపి గరీయసి అని అన్నది. అందులో తప్పేమీ లేదు. అయితే మీకు ఆంగ్ల రచయితలంతా అభిమానపాత్రులా? కుతూహలంగా అడిగింది సుమతి. మరే షేక్స్పియర్, వర్డ్స్వర్త్, షెల్లీ, కీట్స్ వీరంతా నా అభిమానపాత్రులే. నేను టెన్సన్ పద్యాలు బాగా లైక్ చేసేదాన్ని చిన్నప్పుడు. ఆ తర్వాత సరోజినీ నాయుడు నా అభిమాన ఆంగ్ల కవయిత్రి అంది సుమతి నవ్వుతూ. ఇంకేం, ఆవిళ్ళ నువ్వు పద్యాలు రాయ్, ఎలాగో నీకు కాస్త సాహిత్యాభిలాష కూడా ఉంది కదూ. అది నిజమే. మేనేజింగ్ డైరెక్టర్ గారు గన్ చేతబట్టి కథన రంగానికి వెళ్ళి దేశమాతకు సేవ చేస్తే ఏదో ఉడతాభక్తిగా నేను మీ అసిస్టెంట్నైనందుకు కనీసం కలం చేతబట్టైనా దేశానికి సేవ చేయాలి. నాకు అదే ఐడియా ఉంది, కానీ ప్రస్తుతం దాన్ని వాయిదా వేస్తున్నాను. మరి నేను టెంపరరీ ఇండస్ట్రియలిస్ట్ని కదూ అంటూ నవ్వి తను వేసిన లెక్క అందించింది ఆదిత్యకి. ఆదిత్య నవ్వుతూ ఆ కాగితం పరిశీలించి యథాలాపంగా సంతకం చేస్తుంటే తనలో తనే నవ్వుకుంది సుమతి. అది గుర్తించనే లేదు ఆదిత్య.
ఫ్యాక్టరీ నిర్మాణం, మిషన్ల బిగింపు అంతా డిసెంబర్ ఇరవై ఎనిమిదికే పూర్తి చేయించింది సుమతి. కారులో ఒకసారి అలా వెళ్లి తన కలల రూపకల్పనను తిలకించి పరమానందభరితుడయ్యాడు ఆదిత్య. అందుకు కారణభూతురాలైన సుమతి పట్ల గంగాఝరిలా ప్రవహిస్తోంది అతనిలోని అనురాగపు వెల్లువ. కాని తనలోని ఆరాధనని బయలుపడనీయక అతి జాగరూకుడే ఉంటున్నాడు. ఇన్విటేషన్స్ అన్నీ అచ్చయిపోయాయి. అందరికీ పంచడం కూడా అయింది. ఇక రమ్మని పిలవాల్సింది స్వరూపని, బోసుబాబుని, సుచిత్రని. రాత్రి ఏడు దాటింది. ఆదిత్య ఫోన్ కాంటాక్ట్లేవో చేస్తున్నాడు. సరే, వాళ్లకు కూడా చెప్పొస్తే సరిపోతుంది, టైంకు రెడీగా ఉంటారు అనుకుంటూ మెల్లగా స్వరూప గదికేసి నడిచింది సుమతి. తలుపులు దగ్గరికి వేసుంటే మామూలుగా నెట్టింది. అంతే, కనబడిన దృశ్యానికి షాక్ తగిలినట్లయి ఒక్క ఉదుటున యువతల పడింది. బోసుబాబు కౌగిలిలో స్వరూప. అది ఈ ఏడున్నర ఎనిమిది గంటల మధ్యనే. ముచ్చెమటలతో ఒళ్ళు తడిసిపోయింది. పొరపాటున తను చూసినందుకు స్వరూప బోసుబాబులు ఏం రాద్ధాంత సిద్ధాంతాలు చేస్తారోనని గజగజ వణికిపోతూనే ఓ కంగలో ఆదిత్య గది తలుపు నెట్టుకుని లోపలికి పోబోతూ వీల్చైర్లో ఎదురొస్తున్న ఆదిత్యకి డాష్ అవ్వబోయి కష్టం మీద నిలదొక్కుకుంది సుమతి. ఆమెను చూస్తూనే ఆదిత్య, ఎందుకు సుమా నీకంత భయం? నింపాదిగా అడిగేసరికి ఉన్నమతి కాస్త ఊడిపోయినట్లయింది. ఏం లేదు అంది తడబడుతూ. వాళ్ళకి లేని భయం నీకు దేనికి? ఆదిత్య సూటి ప్రశ్నకి అదిరిపడింది. అయితే ఈయనకన్నీ తెలుసన్నమాట. ఆ మాట తట్టగానే కాస్త ఆందోళన తగ్గింది సుమతికి. బిక్కముఖం వేసుకుని నిలబడిపోయింది. అయితే మీకంతా తెలుసా? అనాలోచితంగానే అడిగింది. తెలుసు, దాని గురించి నువ్వేమీ కంగారు పడకు. ప్రతి మనిషికి సుఖపడే హక్కుంది. అది ఏ విధంగా పొందినా తప్పులేదని నా అభిప్రాయం. మీ అభిప్రాయం కూడా పెద్ద ఎనదగిందిగా లేదు. మీరు ఆమెకి విడాకులిచ్చి వారిద్దరికీ వివాహం జరిపించుంటే బాగుండేది కదా. విడాకులు కావాలని తను కోరలేదు. అయితే ఆమంటే మీకు ప్రేముందన్నమాటే. ప్రేమ అంటూ నవ్వి, నాకు ఆమె పైన ప్రేమనేది లేదు. అయితే ద్వేషం ఉందా? అది లేదు. అనవసర ద్వేషాల వల్ల ఉపయోగం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రేమో ద్వేషమో లేకుండా మీకెలా ఉంటుంది? ప్రేమ ద్వేషం నువ్వన్నవి ఈ రెండు అక్షరాలే. కానీ ప్రేమనేది మనిషికి ఉత్తేజకారి అయి అదే ఒక మహత్తర శక్తిగా మానసికానందంతో ముందుకు నడిపించి బ్రతుకును పచ్చగా కళకళ్లాడిస్తే, ద్వేషమనేది మారణాగ్నిలా దహించి అవతల వ్యక్తిని నేలమట్టం చేస్తూ కూల్చివేస్తుంది, నామరూపాలు లేకుండా చేసి పారేస్తుంది. అందుకే నాకు ఆమె పట్ల రెండూ లేవు. మరి భార్యపైన ఏదో లేకుండా ఎలా జీవిస్తారు? కాస్తంత తెలివి తక్కువగానే అడిగింది సుమతి. ఏదీ లేకుండా నాలాంటి అవిటివాడు బ్రతకగలడు. నాకది కాదు కావలసింది, ఆమెపై మీకున్న భావం సూటిగా అడిగింది. సానుభూతి, మెల్లగా జవాబిచ్చాడు. సానుభూతి కొన్నాళ్ళకి ప్రేమగా మారిపోవచ్చు. ఎంతమాత్రమూ కాదు. సానుభూతి వల్ల చివరికి కలిగేది జాలి, ప్రేమ వేరు, ముక్తసరిగా జవాబిచ్చాడు ఆదిత్య.
సుమతి మళ్లీ వాదించడానికి ధైర్యం చాలక ఊరుకుంది. ఏంటో మనుషుల ధోరణి, వారి ఆలోచన సరళి ఎన్ని భిన్న తరహాలుగా ఉంటాయో అనుకుంది మనసులో. ఇంకా ఇవన్నీ మర్చిపోసుమా. అగాధమైన మేజర్ కుటుంబ చరిత్రను గురించి తలబద్దలు కొట్టుకుని రేపు జరగబోయే ఉత్సవం వేళకి మనసు పాడు చేసుకోకు అన్నాడు ఆదిత్య నవ్వుతూ. సుమతి ఆ నవ్వు వెనకగల అతని మండే గుండెను అర్థం చేసుకుంటూ అతని కేసి నీళ్లు నిండిన కళ్లతో చూసింది. నన్ను చూసి ఏడుస్తున్నావా సుమతి అంటూ అప్రయత్నంగానే ఆమె కన్నీరు తుడిచాడు ఆదిత్య. సుమతి మామూలుగా ఉండడానికి ప్రయత్నిస్తూ టేబుల్ పైన ఉన్నవన్నీ అటీటు సర్దసాగింది. అది గ్రహించిన ఆదిత్య తనలో తనే బాధపడ్డాడు. ఇంతలో సుమతి అన్న స్వరూప పిలుపు విని తన పని అయిందన్నమాటే అనుకుని హడలిపోయింది సుమతి. బీతాహరిణ్లా ఆదిత్యకేసి చూసింది. లతలా వణుకుతున్న ఆమెను చూస్తే చెప్పలేనంత జాలి కలిగింది ఆదిత్యకి. తటాలున తన ఉక్కు కౌగిలిలో బంధించి భయపడకు, నేనున్నాను అని చెప్పాలనిపించింది. మెల్లగా బయటకొచ్చింది. నా గదిలోకి రా. స్వరూపకంఠం కంగుమంది. ఏదైతే అదే అయిందన్న తెగింపు వచ్చేసింది సుమతికి. మౌనంగా అనుసరించింది. గదిలోకి రాగానే బోసుబాబు లేకపోవడం గమనించింది సుమతి. కూర్చో అంటూ కుర్చీ చూపించింది స్వరూప. సుమతి నిర్భయంగా కూర్చుంది. ఇందాక నువ్వు చూసింది బహుశా నీలోనూ విడ్డూరం కలిగించుండొచ్చు. అవును, కలిగించింది టపీమని జవాబిచ్చింది సుమతి. అందుకే పిలిచాను. ఇక్కడ చూసిన సంఘటనలు ఎక్కడన్నా చెప్పావా నిన్ను పీక పిసికి చంపేస్తాను భద్రకాళిలా అంది స్వరూప. నాకేం అవసరం చెప్పడానికి? అసలు నేను చిన్న పిలుపు కోసం వచ్చాను తప్ప నాకు మీ గదిలో అడుగుపెట్టే పనేమీ లేదు. నాకున్న ఉద్యోగమంతా మేజర్ గారితోనే. అవును, అది చెప్పడానికే రమ్మంది. నువ్వు మా దగ్గర పనిచేస్తున్న జీతగత్తెవి. అంతకు మించి ఈ ఇంట్లో స్థానం లేదు. నేను మేజర్ భార్యను. నాకు ఇంట్లో సర్వహక్కులు ఉన్నాయి. కాదని నేను అనలేదు. మీరు అనవసరంగా ఎందుకు ఆవేశపడుతున్నారు? తాపీగా అడిగింది సుమతి. ఆ మాటకి కాస్త తగ్గింది స్వరూప. నాకు బోసుబాబుకు సంబంధం ఉన్నమాట నిజం. మేజర్ ఆదిత్యతో పెళ్ళైన నెలకి చైనా యుద్ధం వచ్చింది. వెళ్ళాడు. అప్పటికి నేనింకా కాపురానికి రాలేదు. ఆ తర్వాత నేనా మా సంసారమేమీ నాకు తృప్తి కలిగించలేదు. సరే, ఈ పాకిస్తాన్ యుద్ధంతో శాంతం కాళ్లు విరగొట్టుకుని కూర్చున్నాడు మూల. అంతంత మాత్రపు సుఖం కూడా నాకు కరువైంది. నేను ఉప్పు కారం తింటూ మనుషుల మధ్య తిరుగుతున్నదాన్నే. నాకు మాత్రం కోరికల్లేవా? అవెలా తీరేది? బోసుబాబు నాతో పొందు కాంక్షించాడు. అతన్ని సంతోషపెట్టి నేను ఆనందిస్తున్నాను. ఇందులో వచ్చిన తప్పేమిటో నాకు అర్థం కాలేదు. స్వరూప మాటకి మీ దృష్టిలో మీ చర్య సహేతుకమే కావచ్చు, కానీ మేజర్ గారి మనసు పరంగా కూడా కాస్త ఆలోచించాల్సింది. ఆ మాటకి నిరసనగా నవ్వింది స్వరూప. కాళ్ళు లేని అవిటివాడికి కూడా మనసుందా? ఒకవేళుంటే అది కూడా విరిగిందనుకుని సరిపెట్టుకోమను పెళుసుగా జవాబిచ్చింది. ఆ మాట చాలా కష్టంగా తోచింది సుమతికి. మనసు అనేది మనిషి బతుకున్నంతకాలమూ ఉంటుంది. నిక్షేపంగా ఉండని, నాకేం అభ్యంతరం లేదు. ఆయన మనసుకి కాస్త స్వాంతన మీ లాలనలోనే కదా లభించేది. ఇప్పుడు ఆయనకి లాలన స్వాంతన లేనంత మాత్రాన నాకేం నష్టం లేదు. కుంటివాణ్ణి లాలిస్తూ జోలలు పాడలేను. నాకు నా ఆనందం ప్రధానం.
శారీరకమైన ఆనందం క్షణికమైంది, మానసికమైన ఆనందం శాశ్వతమైంది. అది ఒట్టి మాట. మనిషి జన్మే శాశ్వతం కానప్పుడు ఆనందం శాశ్వతం ఎలా అవుతుంది? క్షణభంగుర జీవితానికి క్షణికానందమే ముఖ్యం. సుమతి మాట్లాడలేదు. ఆ మాటకి లేచి నిలబడి, క్షమించాలి, ఇందాక తెలియక మీ గదిలోకి వచ్చినందుకు. ఇకపై ఎన్నడూ మీ గదిలోకి అడుగు పెట్టను. నా అంతట నేనుగా ఈ విషయాలు ఎవరికీ చెప్పను అంటూ స్వరూప చేతిలో చేయి వేసింది. స్వరూప ఆమె వంక చూస్తుండగానే చరచరా వెళ్ళిపోయింది సుమతి. అలా వెళ్లడం తిన్నగా ఆవరణలోని పూల చెట్ల వద్దకు వెళ్ళిపోయింది. ఉత్తర దక్షిణ ధృవాలు ఎక్కడో లేవు, ఈ ఇంట్లోనే ఉన్నాయి అనుకుంటూ దీర్ఘంగా నిట్టూర్చింది. సుమతి మనోభావాలన్నీ తిమిరఛాయావృతమై అక్కడ దాగున్న నదీ ప్రవాహంలాగే సాగిపోతున్నాయి. వియత్తలాన వెన్నెల వెలుగు కింద పరుచుకుంటున్నా ఇంకా ఆ నదీ ప్రవాహ సన్నిధికి తన కాంతిపుంజాలను మాత్రం పంపినట్టు లేడు వెండికొండలా మెరుస్తున్న చందమామ. సుమతి! ఆదిత్య గంభీర కంఠం విని త్రుళ్ళిపడింది సుమతి. ఏంటి దీర్ఘాలోచనలో ఉన్నావు? చప్పున పెదిమలపై నవ్వు పులుముకుని మీ షేక్స్పియర్, షెల్లీ కిడ్స్లను ఉత్తేజం పొందించిన వెన్నెల రేడును చూస్తున్నాను అంది తమాషాగా. ఆదిత్య ఆమె సమయస్ఫూర్తికి మెచ్చుకోకుండా ఉండలేకపోయాడు. ఆమె కళ్లల్లో తడిని ఆ వెన్నెల వెలుగులో కనిపెట్టకపోలేదు. స్వరూప ఏమందో వినాలన్న కోరికని సుమతి మాట తప్పించేయడం గమనించి అడగడానికి సాహసించలేకపోయాడు ఆదిత్య. వీరయ్యొచ్చి భోజనానికి పిలవడంతో పూర్తిగా ఆ సంభాషణ అడుగున పడిపోయింది. ఆ రాత్రి మంచంపై ఒరిగిన సుమతికి చాలాసేపు నిద్రపట్టలేదు. నిస్సహాయుడు, నిర్భయుడు, అవిటివాడు అయిన ఆదిత్యని తలచుకుంటున్న కొద్దీ ఆమె మనసు తరుక్కుపోసాగింది. ఏదో అతని ధనానికి ఆశపడ్డం తప్ప ఆ ఇంట్లో ఆదిత్య పట్ల కనీస మానవునిపై చూపే ఆదర దృష్టి, సానుభూతి లేనేలేవు. అవన్నీ చక్కగా గ్రహించిన ఆదిత్య హృదయంలో ఎంత బడబానలం ఉందో అనుకుంటుంటే కళ్లల్లో నీళ్లు చిప్పిల్లాయి. ఎలాగైనా ఆయనకి తనైనా శాంతి కలిగించాలి. కానీ ఏ విధంగా? ఆలోచనల మధ్య ఎప్పుడు నిద్రపట్టిందో ఆమెకే తెలీదు. ఆ రోజే ఫ్యాక్టరీ ప్రారంభోత్సవం. సుమతి ఇండస్ట్రీస్ పెద్ద తాటికాయంత అక్షరాలతో రాసున్న బోర్డును చూసి షాక్ తింది స్వరూప. తన పేరు పెడతాడనుకుంది. కానీ సుమతి పేరు కనిపించేసరికి ముఖం ఎర్రబడింది. వీల్చైర్లో ప్రశాంత గంభీరవదనంతో కూర్చునున్నాడు ఆదిత్య. అతని కళ్లల్లో కనిపించే సహస్ర కిరణకాంతిని చూసి సార్థక నామధేయులు అనిపిస్తున్నారు అనుకుని నవ్వుకుంది సుమతి. బారులు తీరిన కార్లలో ఆహ్వానించిన ప్రముఖులంతా హాజరయ్యారు. మేజర్ ఆదిత్య కనుక మినిస్టర్ల శుభాభినందనలు కూడా అందాయి. అట్టహాసంగా ఆడంబరంగా జరిగిన ఓపెనింగ్లో అంతా ఉత్సాహంగా పాల్గొన్నారు. అందరి మధ్య మర్యాదలు చేస్తూ చలాకీగా లేడి పిల్లలా చురుకుగా తిరుగుతున్న సుమతి ప్రతి వారిని విపరీతంగా ఆకర్షించింది. మేజర్ ఆదిత్యని పొగడతలతో ముంచివేస్తుంటే ఆ క్షణంలో అతనికి కలిగిన ఆనందం అతని జీవితంలో ఎన్నడూ అనుభవించుండడు. బోసుబాబుకి సుమతిని చూస్తుంటే మతి చలించిపోతుందేమో అనిపించింది.
సుమతికేసి అదే పనిగా బోసుబాబు చూడ్డం పసిగట్టిన స్వరూప ఆగ్రహంతో ఊగిపోయింది. తన వస్తువేదో చేజారిపోతున్నట్టు తోచి కళవళపడింది. అప్రయత్నంగానే తమ్ముడికేసి చూసిన ఆదిత్య అతను ఎవరి వంక చూస్తున్నాడో గ్రహించి ఆ కళ్లల్లో రేగుతున్న కాంక్షని చక్కగా ఆకలింపు చేసుకుని తొలిసారిగా సుమతి గురించి భయపడిపోయాడు. ఇవేమీ గుర్తించని సుమతి కోకో కోలాలు తెచ్చి ముగ్గురికి అందించింది. మళ్ళీ ఆదిత్య దగ్గరికొచ్చి, ఆ సీసా అలాగే ఎంతసేపు పట్టుకుంటారు, తాగండి అంది మెల్లగా. నువ్వు కూడా నీ డ్రింకు తెచ్చుకోమరి. ఎలా, మీరంతా ప్రస్తుతం గెస్టులు కనుక ముందు మీరే తాగాలి కొంటిగా అంది సుమతి. ఆదిత్య వీల్ చైర్ నుంచే మైకు దగ్గర పెట్టుకుని మాట్లాడుతూ తను లాంఛనానికి మాత్రమే మేనేజింగ్ డైరెక్టర్నని, ప్రతి చిన్నది పర్యవేక్షించేది సుమతేనని చెప్పి ముగించాడు. అది వింటూనే అంతా కరతాళ ధ్వనులు చేశారు. వచ్చిన అతిథులందరితో పాటు బోసుబాబు, స్వరూప, సుచిత్రలు కూడా కారులో వెళ్ళిపోయారు. డ్రైవర్, వారినందర్నీ దింపి మళ్లీ కారు తీసుకునిరా అంది సుమతి. అలాగేనంటూ వినయంగా జవాబిచ్చి వెళ్ళిపోయాడు డ్రైవర్ గోవింద్. సద్దుమణిగాక రండి డైరెక్టర్ గారు, మీ సీట్లో కూర్చోవాలి మీరు, ముహూర్తం దాటిపోకుండా సంతకమూ పెట్టాలి అంటూ గదిలోకి తీసుకుని వెళ్ళింది. ఆదిత్య కుర్చీలో కూర్చోగానే కెమెరా క్లిక్ మనిపించింది సుమతి. ఇంతకీ నన్ను ఈ సీట్లో కూర్చోబెట్టింది నువ్వు ఫోటో తీయడానికా అన్నాడు ఆదిత్య నవ్వుతూ. మరే రేపు పేపర్లో వేయిద్దాం అంది చిలిపిగా. సరే నీ సీట్లో నువ్వు కూర్చో అన్నాడు ఆదిత్య. అప్పుడేనా, ముందు మీరు ఫైల్ చూడండి, వాళ్ళంతా బయట కూర్చున్నారు అంటూ తీసింది సుమతి. ఒక్కొక్కరిని పేరు ప్రకారం పిలిచింది సుమతి. వచ్చిన వాళ్ల క్వాలిఫికేషన్లవి చూస్తూ బాగున్నాయనిపించిన వారందరినీ సెలెక్ట్ చేసుకున్నాడు. బాగా అనుభవజ్ఞులైన ఇంజనీర్లని అపాయింట్ చేసింది ఇంత క్రితమే ఇంటర్వ్యూ జరిపి. వాళ్ళకి సాయం కొత్త వాళ్ళని వర్కర్లని నియమించేసరికి సాయంత్రం అయింది. ఈలోగా ఆదిత్యకి భోజనం క్యారియర్లో తెప్పించింది ఇంటి నుంచి. నువ్వు కూడా తిను అన్నాడు ఆదిత్య ఆప్యాయంగా. నేను కాఫీ తాగుతాలేండి, ఇప్పుడు అన్నం తినాలని లేదు. అయితే నేను తిన్నాం, క్యారియర్ తిప్పి ఇంటికి పంపు. మీరు ప్రతిదానికి చిన్నపిల్లాళ్లా మొగ్గుతనం చేస్తే నేను గెలవలేను బాబు, మూతి ముడుచుకుంటూ అంది సుమతి. ఇంత పెంకి అసిస్టెంట్తో నేను మాట్లాడను కూడా మాట్లాడలేను బాబు, సరిగ్గా అలాగే అన్నాడు ఆదిత్య. మారు మాట్లాడకుండా క్యారియర్ విప్పి ఇద్దరికీ వడ్డించింది. భోజనాలయ్యాక రోజు మీరు టంచనగా ఎనిమిది అయ్యేసరికి రావాలి, రాకపోతేను బద్దకిస్తేను మేనేజింగ్ డైరెక్టర్ గారి జీతం కట్టయిపోతుంది. సుమతి మాటకు నవ్వి, ఇంకా నయం, నీలాంటి అసిస్టెంట్ ఉండి కూడా హాయిగా ఆడుతూ పాడుతూ గడపక ఈ ఫ్యాక్టరీలో ఓ మిషన్లా బిగుసుపోమంటావేంటి? అదేం కుదరదు, నేను పరాయిదాన్నే, నన్నంత మాత్రం నమ్మమని ఎక్కడుంది? కనుక మీరు కూడా వచ్చి చెక్ చేసుకుంటూనే ఉండాలి.
పరాయి వారైనా స్వజనులైనా ఎవరి తత్వాలు ఎలా ఉంటాయో గ్రహించలేనంత మూఢుణ్ణి కానులే. నాకు కాళ్ళు లేకపోవచ్చు, కానీ జ్ఞానేంద్రియాలు బాగానే ఉన్నాయి గంభీరంగా జవాబిచ్చాడు ఆదిత్య. సుమతి దానికేం జవాబివ్వక మిన్నకుండిపోయింది. నమ్మకమైన వారితో ఆనాటినుంచి పని చురుగ్గానే సాగుతోంది. నిత్యం ఎనిమిదయ్యేసరికి ఆదిత్య సుమతి కారులో వెళ్ళిపోతారు. అదొక పెద్ద మనశ్శాంతి స్వరూపకి. అలా వెళ్లిన వాళ్ళకి మధ్యాహ్నం భోజనం క్యారియర్లో వెళుతుంది. రాత్రి ఏడున్నరకి ఇంటికొస్తారు. వచ్చి స్నానాధికాలు నిర్వహించుకుని భోజనం చేసి కాసేపైనా ఉల్లాసంగా కబుర్లు చెప్పుకుంటూ పది కాగానే ఆదిత్యని పక్క మీదకు చేర్చి గుడ్ నైట్ చెప్పి తన గదిలోకి వెళ్ళిపోతుంది సుమతి. పక్క మీద ఒరిగాక ఆదిత్యకు సుమతిని గురించి తీయని ఊహలు మెదులుతుండగా ఎప్పటికో సుషుప్తిలోకి జారిపోతాడు. సుమతి ఫ్యాక్టరీకి వెళ్ళడానికి తయారవుతోంది. ఆదిత్య గదిలో బీరువాలోంచి డబ్బు తీస్తుంటే వచ్చింది స్వరూప. నాకు ఓ వెయ్యి అర్జెంటు కావాలి, గోడకేసి చూస్తూ అడిగింది. సుమతి గాని ఆదిత్య గాని దానికేం జవాబివ్వలేదు. నీ దగ్గరున్న డబ్బు ఇవ్వడానికి ఎంతసేపా? తీక్షణంగా అడిగింది. ఇది ఈరోజు ఫ్యాక్టరీలో అడ్వాన్సులు ఇవ్వాలి, తాపీగా జవాబిచ్చింది సుమతి. ఆ మాటకి నషాళమంటింది స్వరూపకి. నాకంటే ఆ ఫ్యాక్టరీ వెధవలు అంత ఎక్కువ? ఎక్కువ తక్కువల కోసం కాదు, అడ్వాన్సులు ఇవ్వకపోతే అక్కడ వాళ్ళు సరిగ్గా పనిచేయరు. పని కుంటుపడితే మన ఇన్కమ్ తగ్గుతుంది. అయితే అడ్వాన్సులు ఇచ్చి వాళ్ళని నెత్తికెక్కించుకుంటావా? నెత్తికెక్కించుకోవడం కాదు, పని సరిగ్గా చేయించుకుంటాను. అయితే డబ్బు ఇవ్వనన్నమాటేగా? ఇందులో ఇవ్వడానికి వీల్లేదు, నిర్మోహమాటంగా జవాబిచ్చింది సుమతి. అంతే, తారాజువలా లేచింది స్వరూప. ఈడ్చి బలంగా చెంప చెళ్ళుమనిపించింది. సూదిలో వచ్చి దబలంలా తయారయ్యావు. మా సొమ్ము తింటూ మా మీదే పెత్తనం చెలాయిస్తున్నావు. పేనుకు పెత్తనమిచ్చి బెల్లం కొట్టిన రాయిలా ఊరుకోవడం ఈ మగాడికి చెల్లింది అంటూ నిప్పులు కురిపిస్తూ ఆదిత్యకేసి తిరిగి దిక్కుముక్కు లేని దాన్ని తెచ్చి అందలం ఎక్కించి కట్టుకున్న భార్యని అవమానింపజేయడం అదో పెద్ద మగతనమన్నమాట. ఇంట్లో దాని అధికారం కింద బతకాల్సిన కర్మ మాకు నేటికి నీ దయవల్ల సంప్రాప్తించింది. అదే ఉండాలో నేనే ఉండాలో తక్షణం తేల్చుకో. స్వరూప మాటలకి అరుపులకి అంతా గుమిగూడారు. ఏంటి ఏంటంటూ బోసు ముందరకొచ్చాడు. స్వరూప భగభగా మండుతూనే అంతా బోసుబాబుకి వినిపిస్తోంది. ఈ హడావిడిలో సుమతి తప్పించుకుని కారులో ఫ్యాక్టరీకి వెళ్ళిపోవడం ఆదిత్య ఒక్కడే గమనించాడు. స్వరూప అన్న మాటలు సుమతి కంటే శూలాల్లా దిగినవి ఆదిత్య గుండెల్లోనే. ఆ తర్వాత తలో మాట విసురుతూ బోసు సుచిత్ర కూడా యథాశక్తి స్వరూప కోపాగ్నిలో తలో సమిదా వేశారు. అంతా సద్దుమణిగాక ఆదిత్య ఒక్కడే వీల్చైర్లో కర్చీఫ్ అడ్డం పెట్టుకుని చాలాసేపు మూగగా రోదించాడు. మళ్లీ కారు తిరిగి రాలేదు. తను వెళ్ళడానికి వీల్లేకుండా భోజనం తనే వేరే చెప్పి క్యారియర్లో పంపాడు రిక్షా మీద. కానీ వెంటనే భోజనం క్యారియర్ తిరిగి వచ్చేసింది.
ఎంత బలవంతం చేసినా అమ్మగారు భోంచేయనన్నారు బాబు అంటుంటే ఆదిత్య మనసు బాగా గాయపడింది. ఇన్ని మాటలన్నాక సుమతి ఎందుకు తింటుంది? భారంగా నిట్టూర్చాడు. మరో గంటలో కారొచ్చేసింది. అమ్మగారు రిక్షాలో వస్తాను, నన్ను వెళ్ళిపోమన్నారండి అంటూ గోవిందు చెబుతుంటే ఖిన్నవదనుడై వినడం తప్ప ఏం చేయలేకపోయాడు ఆదిత్య. ఏడున్నరకి రిక్షాలో వచ్చిన సుమతి ఆదిత్య గదిలోకి వెళ్ళి వెయ్యి రూపాయలు అతనికిచ్చి స్వరూపగారిని పిలిచివ్వండి అంది మెల్లగా. పీకుపోయిన మొహం నీరసంగా కనిపిస్తున్న ఆమెను చూసి మరింత బాధపడ్డాడు ఆదిత్య. నువ్వే ఇవ్వు. వెంటనే వేరే చేత కబురు చేసి స్వరూపను పిలిపించింది. మొహం మొటమట్లాడించుకుంటూనే వచ్చింది స్వరూప. ఇవిగో మీరడిగిన వెయ్యి అంది టేబుల్ పైన పెడుతూ. నీ ఇష్టం వచ్చినప్పుడు ఇవ్వడం, లేనప్పుడు మాండం, అంతా నీ పరిపాలనన్నమాట క్రౌద్ధస్వరంతో అంది స్వరూప. నేను జీతానికి పనిచేస్తున్న జీతగతిని మాత్రమే. నేను మీపై పరిపాలన ఎందుకు చేస్తాను? ఈ రోజు రేపో వెళ్ళిపోవాల్సిందాన్నే, వెళ్ళిపోవాలని అనుకుంటున్నాను కూడా. పొద్దున్న ఆ డబ్బు మీకిస్తే పనివాళ్లు కోపంతో సమ్మె అంటారని భయపడి ఇవ్వడానికి జంకాను. ఈ పూట అమ్మకంలో వచ్చింది కనుక తెచ్చిచ్చాను అంటూ సమాధానమిచ్చింది. స్వరూప ఏమనుకుందో ఆ డబ్బు తీసుకుని వెళ్ళిపోయింది. మీరు ఆ కాగితాలు చూసుకోండి అంటూ తన గదిలోకి వెళ్ళిపోయింది సుమతి. వెళ్ళిపోదామని అనుకుంటున్నాను ఆ మాట ఎక్కడ తగలాలో అక్కడే తగిలింది ఆదిత్యకి. డైనింగ్ టేబుల్ దగ్గర అంతా భోజనాలకు కూర్చున్నారు. ఆదిత్య వచ్చి పది నిమిషాలవుతున్నా రాలేదు సుమతి. సుమతిని కూడా భోజనానికి పిలువు వీరయ్య, మధ్యాహ్నం కూడా తినలేదుగా అన్నాడు ఆదిత్య. చిత్తం, పిలిచానండి. అమ్మగారి కొంట్లో బాగాలేదట. ఇందాక గదిలోకి వస్తూనే గజగజ వణుకుతూ దుప్పటి కప్పుకుని పడుకున్నారు అంటుంటే ఇంకా తినబుద్ధి కాలేదు ఆదిత్యకి. కంచంలో చేయి కడుక్కుని గబగబా గదిలోకి వెళ్లి డాక్టర్కి ఫోన్ చేశాడు. చేసి సుమతి గదిలోకొచ్చాడు. మగతగా పడున్న సుమతిని చూసేసరికి కళ్ళమ్మడి నీళ్లు తిరిగాయి. మెల్లగా నుదుటను చేయివేసి చూశాడు. ఒళ్ళు పెనల్లా మాడిపోతోంది. అంత జ్వరంలో ఉన్న ఆమెను చూస్తూ ఆపుకోలేక తటాలున ఆమె చెక్కిలిపై ముద్దు పెట్టుకున్నాడు. మరో పావు గంటలో డాక్టర్ కారు గుమ్మం ముందాగింది. వీరయ్య వెళ్లి గదిలోకి తీసుకొచ్చాడు. కుర్చీలో కూర్చుని పరీక్ష చేసి మందులు రాసిచ్చాడు. జ్వరం బాగా ఉంది, ఈ టాబ్లెట్స్ ఇప్పుడు తెప్పించి వెంటనే వేయండి, మరొకటి మూడు గంటల తర్వాత వేయండి అన్నాడు డాక్టర్. త్వరగా తగ్గుతుందా? బెంగగా అడిగాడు ఆదిత్య. మరేం పర్వాలేదు, తెల్లారేసరికి తగ్గుతుంది. మళ్ళీ ఉదయం ఏడున్నరకు వస్తాను అంటూ సెలవు తీసుకున్నాడు. వెంటనే వీరయ్యని మందుల షాపుకి పంపి తెప్పించి తనే దగ్గరుండి వేశాడు. మళ్లీ మూడు గంటల తర్వాత వేయమన్నాడు కనుక అక్కడే కూర్చుండిపోయాడు ఆదిత్య. ఆమె కేసి చూస్తున్న కొద్దీ మనసు స్వాధీనం తప్పుతోంది. ఈమె తననెంతగా కదిలిస్తోంది, చివరికి ఈమె మీద ప్రేమతో తనకి మతి కూడా పోయేటట్లుంది అనుకున్నాడు మనసులో. మెలకువగా ఉండి మరోసారి లేపి మందు వేశాక తెల్లవారుజాముకి కాస్త కళ్ళు తెరిచింది సుమతి. తన పక్కనే వీల్ చైర్లో ఉన్న ఆదిత్యను చూసి మీకు బాగా శ్రమించినట్టున్నాను అంది మెల్లగా. మరేం పర్వాలేదు, ఎలా అయిపోయావో ఒక్క దెబ్బకి అన్నాడు వేదనగా. నేను మా ఊరు వెళదామనుకుంటున్నాను. సుమతి మాటకి అక్కడ నీకెవరున్నారు అని అడిగాడు ఆశ్చర్యంగా.
ఎవరున్నా లేకపోయినా మాది అంటూ ఒక పెంకుటిల్లుంది మెల్లగానే జవాబిచ్చింది. మీ నాన్నగారు అమ్మగారు చనిపోయి ఎన్నాళ్లయింది? మా నాన్నగారు మంచి ఉద్యోగం చేస్తూనే గుండెపోటుతో కన్ను మూశారు నా పదిహేనవ ఏట. నా పద్దెనిమిదవ ఏట మా అమ్మగారు చనిపోయారు. అప్పటినుంచి మా నాన్నిచ్చిన పెంకుటింట్లో ఉంటూ ఏవో చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ గడుపుకొచ్చాను. చివరికి అవి కూడా దుర్లభం కాగా చాలా నిస్సహాయ స్థితిలో మీ ప్రకటన చూసి ఉద్యోగానికి వచ్చాను. దైవం మీ రూపంలో ఉండి ఆదుకున్నాడు. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఇక్కడే ఉండి ఆ ఇల్లు ఎలా ఉందో పట్టించుకోలేదు. ఒక్కసారి వెళ్లాలనుంది. ఈ జ్వరంతో వెళ్ళి ఏం చూస్తావు? తగ్గాక వెళుదూగాన్లే. కాదు, ఇప్పుడే వెళతాను. శరీరానికి కానీ మనసుకు కానీ స్వాస్థ్యం లేనప్పుడు తన అనే ఆప్తుల మధ్య తిరిగి కాస్త ఉపశమనం పొందాలనుకుంటారు ఎవరైనా. నాకు నా కోసం ప్రాణం పెట్టేవారెవరూ లేరు. కానీ కనీ పెంచిన తల్లిదండ్రులు మసలైన తావుంది. అక్కడ కాసేపు నా వారిని తలచుకుని కాస్త కన్నీటి బొట్లు విడిస్తే నా మనసుకు ఉపశమనముగా ఉంటుంది. కన్నీటి పొర జీరాడుతుండగా జవాబిచ్చింది సుమతి. వింటున్న ఆదిత్య ఆ కన్నీళ్లు చూసి కరిగిపోయాడు. ఆ మాటల వెనకగల ఆమె వేదన పూర్తిగా గ్రహించి విలవిల్లాడాడు. నీకోసం ప్రాణం పెట్టే నేనున్నాను సుమతి. నాకు కాళ్ళు లేవు కానీ హృదయం ఉంది అంటూ ఒడిలోకి తీసుకుని ఓదార్చాలనిపించింది. సరే, అలాగే వెళ్ళు, కానీ త్వరగా రా. నీకోసం ఎదురుతెన్నులు చూసే ఆదిత్య ఉన్నాడని మర్చిపోకు. ఆ కంఠంలోని బాధా వీచికలకి కలవరపడింది సుమతి. ఏడున్నరకి మళ్లీ డాక్టర్ వచ్చి చూసి ఇంజెక్షన్ చేసి మందులు రాసిచ్చి వెళ్ళిపోయాక తన బట్టలు సర్దుకుని ఓపిక లేకపోయినా బయలుదేరింది సుమతి. ఆదిత్య ఆమె చేతిలో వంద రూపాయలుంచి త్వరగా వస్తావుగా అన్నాడు భారంగా. తప్పకుండా వస్తాను. డ్రైవర్, అమ్మగారిని రైలెక్కించిరా. ఆదిత్య కంఠం విని గోవింద్ రండమ్మా అంటూ క్షణంలో కారు సిద్ధం చేశాడు. కారులో వెళ్ళిపోతున్న సుమతిని చూసి కళ్ళు తుడుచుకున్నాడు ఆదిత్య. బాబుగారు, ఆ అమ్మగారు మళ్ళీ రారా? దిగులుగా అడిగాడు వీరయ్య. ఏమో, తనిష్టం అని ముభావంగా గదిలోకి వెళ్ళిపోయాడు. సుమతి వెళ్ళిపోయిందన్న మాట కావాలనే అందరికీ చెప్పొచ్చాడు వీరయ్య. ఆ మాట వింటూ బోసుబాబు నిలువునా నీరయ్యాడు. నువ్వు అనవసరంగా రభస చేశావు. స్వరూపం చూసి చిటపట్లాడాడు. అవునవును, అది వెళ్ళిందని నీకు దిగులు. నాకు తెలుసులే, నీకప్పుడే దానిమీద కన్నుపడిందని అక్కసుగా అంది స్వరూప. ఆ మాటకి తేలుకుట్టిన దొంగలా మౌనం వహించాడు బోసుబాబు.